ఈ కంపెనీ ఇప్పుడు ఆ, స్టార్ట్ అయ్యి పది సంవత్సరాలు అయినా వస్త్ర ప్రపంచంలో ఇప్పుడు సంప్రదాయమైన దుస్తులు కావాలి అంటే వెంటనే గుర్తొచ్చే బ్రాండ్ లాగా అందరికీ నోటెడ్ అయింది.
ఎవరో తీసి క్రికెట్ చేయండి.
వేరే వేరే కంపెనీలు ఉండొచ్చు, కానీ మా కంపెనీలో దొరికే ప్రోడక్ట్ అదర్ బ్రాండ్స్లో దొరకవు. అలాంటి ప్రోడక్ట్ అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉండేలాగా మన మినిస్టర్ వైట్ ఎప్పటికప్పుడు సంప్రదాయ దుస్తులను ఏర్పాటు చేసి ఇస్తుంది. ఈ ఐటెం అన్నీ కూడా మనకు తమిళనాడులో రన్ అవుతున్నాయి అనుకుంటే, తమిళనాడు నుంచి కర్ణాటక, కేరళ, ఆంధ్ర, తమిళనాడు, త- ఆ, తెలంగాణ, ఒడిస్సా, మహారాష్ట్ర, ప్రస్తుతానికి ముంబై కూడా వెళ్తుంది. కానీ ఈ కంపెనీకి ప్రస్తుతానికి ఐదు వేల మంది డీలర్లకి సప్లై చేస్తుంది. అంటే ఐదు వేల షాపులకి వెళ్తుంది. ఎన్ని షాపులకి వెళ్- ఐదు వేల మంది షాపులకి వెళ్తూ సప్లై జరుగుతూ, కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రతి మోడల్ని, డిజైన్ని కొంచెం ప్రజలకి సరిగ్గా కనిపించేలా చేయాలనే ఉద్దేశంతో కంపెనీ వారు షోరూమ్స్ అనేది పెట్టడం జరుగుతుంది. మొత్తం మా దగ్గర ఉన్న ప్రతి ప్రోడక్టు ఇక్కడ కనిపించేలాగా డిస్ప్లే ఉంటుంది. ప్రోడక్ట్ అన్నీ కనిపిస్తాయి కస్టమర్కి. వాళ్ళ ఆ, ఏంటంటారు, వాళ్ళ అభిరుచికి తగిన విధంగా ప్రోడక్ట్ అన్ని తయారయ్యి ఇక్కడ ఉంటుంటాయి.
అభిరుచిగాను.
ఈ ప్రోడక్ట్ని చూపించాలన్న ఉద్దేశంతోనే మీ షోరూమ్స్ పెట్టడం జరుగుతుంది. ఇంక రానున్న రోజుల్లో ఇంకొక పదమూడు షాపులు ఓపెన్ అవుతాయి.
ఆంధ్ర.
ప్రెసెంట్ పదిహేను అనుకున్నారు. ఆంధ్రాలో ప్రెసెంట్ రెండో షోరూమ్ ఇది. ఇంకా పదమూడు షాపులు వచ్చేదానికి కంపెనీ ఆలోచన చేస్తుంది. ఇది పెద్ద కంపెనీ, అందరూ ఆదరించండి.
మ్యానుఫ్యాక్చరర్ అండి మీరు?
మ్యానుఫ్యాక్చరర్స్. మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. మనం సొంత ప్రొడక్షన్స్ జరుగుతున్నాయి. ఆల్ ప్రొడక్ట్స్ మన కంపెనీ నుంచే తయారవుతాయి. ఇది పోతీస్ కంపెనీ వాళ్ళ అధినేత, ఆయన Mother brand Pothys వాళ్ళది.
Mother brand.
ఓటో, మినిస్టర్ వైట్ ఇందులోనే తయారవుతూ ఉంటాయి. ఓటో కూడా వీళ్ళది.
Uh, today we are very happy to open our sixteenth, sixteenth exclusive store for uh, Minister White uh, Clothing. This is our uh, second store in uh, Andhra Pradesh. Our plan is to open uh, thirteen more stores in this uh, financial uh, year in this uh, Andhra Pradesh state. In uh, Minister White, we are uh, supplying to nearly five thousand multi-brand uh, outlets in the southern five states, Tamil Nadu, Kerala, Andhra, Telangana and uh, Karnataka.